మీనాంబరం శ్రీ పరశవేదీశ్వర స్వామి గుడి దగ్గర ఉన్న గుడిలో హుండీ దొంగతనం జరిగింది. గోవుల కోసము హుండీలో డబ్బులు వేసాల కోసము చిన్నది స్టీల్ డబ్బా హుండీ పెట్టారు. గుడిలో అందరూ పని చేసుకోవడానికి వెళ్ళగా గుడిలో మొక్కడానికి వచ్చిన భక్తుల్లాగా వచ్చిన ఒక యువకుడు హుండీని ఎత్తుకొని పరారైపోయాడు. ఇప్పుడు మనం లైవ్లో ఆ విజువల్స్ చూస్తున్నాం. ఇదేం విచిత్రమో కానీ గత కొద్ది కాలంగా మన దగ్గర ఏడ చూసిన హుండీల దొంగతనాలు విపరీతంగా అవుతున్నాయి. ఇలా లలితమ్మ గుడిలో హుండీ ఎత్తుకపోయిర్రు, అట్లాగే వినాయకుడి దగ్గర లడ్లు ఎత్తుకపోయారు. ఇప్పుడు మీనాంబరం పరశవేదీశ్వర స్వామి దగ్గర కూడా హుండీ ఎత్తుకపోయిన దొంగలు. మరి ఏం జరుగుతుందో ఏమో తెలియదు కానీ హిందూ గుళ్ళ దగ్గర హిందూ గుళ్ళ భూములు దక్కనియరు, స్థలాలు దక్కనియరు, లాస్ట్కు హుండీలు కూడా దక్కనియరారా మీ నోట్ల అంబలు అయ్యా, మీకు మీ కాలు చేతులు పడిపోను. అరే ఏదైనా కష్టపడి పని చేసుకోండి అయ్యా, మస్తు పనులు ఉన్నాయి. ఇంకా ఉప్పరి పని మేస్త్రి పనికి పోయినా కూడా రోజుకు ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఇస్తుండ్రు. గా హుండీ ఎత్తుకపోయి ఆ దేవుని సొమ్ము తింటే మీకు ఏమొస్తుందిరా? మీరు మీ కుటుంబం భవిష్యత్తులో మస్తు ఇబ్బందులు పడతారు. ఇక మీదట ఇట్లాంటి తప్పులు చేయకుండా చూసుకోండి. పదిహేడు తారీఖు రోజు ఉదయం పదిన్నర గంటలకు దొంగతనం జరిగినట్లు తెలుస్తుంది. ఈ విషయం అయితే కొద్దిగా ఆలస్యంగా బయటికి తెలిసింది. ఇంకా ఆలయ కమిటీ వాళ్ళందరి గుడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసినట్లు సమాచారము. ఫిర్యాదు చేసిన లెటర్ కూడా మనం ముందుగానే చూపించినాము. కానీ ఇప్పటి నుంచి అయినా కొద్దిగా వెనక ముందు చూసుకొని గుళ్ళ దగ్గర హుండీల దగ్గర పైసల దగ్గర జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.